ప్రచార గడువు ముగుస్తున్న తరుణంలో మరొక్కసారి పులివెందుల ఒంటిమిట్ట ప్రజలకు ఓటర్లకు వాస్తవాలను గ్రహించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ముఖ్యంగా గడిచిన వారం పది రోజులుగా పులివెందులలో జరుగుతూ ఉన్న సంఘటనలన్నీ కూడా పరిశీలించమని చెప్పి పులివెందుల రూరల్ మండల ఓటర్లను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఏ రకంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ యంత్రాంగం విచ్చల విడిగా అధికార దుర్వినియోగం పతాక స్థాయిలో అధికార దుర్వినియోగం ఏ రకంగా చేశారో ఒకసారి గమనించమని చెప్పి కోరుతా ఉన్నాం ప్రశాంతంగా ఉన్న పులివెందులను అత్యంత ప్రశాంతంగా ఉన్న పులివెందు పులివెందుల్లో ఇవాళ రక్తపాతం పారే పారే పరిస్థితికి తీసుకొచ్చారు విచ్చలవిడి దౌర్జన్యం చేసే పరిస్థితికి తీసుకొచ్చారు దీనికి కారణమైన వాళ్ళని ఇప్పటికే అరెస్ట్ చేయలేదు గడిచిన పది రోజుల్లో జరిగిన ప్రతి సంఘటన మనం పరిశీలిస్తే ఆగస్ట్ ఐదో తారీఖున ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సురేష్ రెడ్డి గారి మీద అదేవిధంగా అదే వివాహంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అమరేష్ రెడ్డి ఇతరుల పైన తీవ్రమైన దాడి ఒక డెకాయిట్ బ్యాచ్ వచ్చి చేసింది దాదాపు ముప్పై మంది రాడ్లతో రాళ్లతో వచ్చి తీవ్రమైన దాడి చేయడం జరిగింది అదే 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 బ్యాచ్ మరికొంతమంది ఇంకా అదనంగా చేరి ఆగస్ట్ ఆరో తేదీ ఎమ్మెల్సీ రమేష్ గారి మీద వేల్పుల రాము గారి మీద అత్యంత తీవ్రమైన దాడి అంటే హత్యాయత్తం చేసినారు ఏ మాత్రం ఏ మొరపాటు జరిగినా ఏ మాత్రం పొరపాటు జరిగినా ప్రాణాలు పోయిండే పరిస్థితి మరి ఇంత ఘోరమైన దాడులు ఇక్కడున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన డెకాయిట్ బ్యాచీలు చేస్తే ఇప్పటి వరకు ఒక్కరినంటే ఒక్కరిని అరెస్ట్ చేసిన పాపాను పోలేదు ఈ కూట ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మరి వారి చిత్తశుద్ధి ఇక్కడే కనిపిస్తూ ఉంది కదా మరోవైపు ఆ రోజు ఎమ్మెల్సీ గారిపైన రాము పైన దాడి జరిగితే దానికి కౌంటర్ కేస్ మళ్ళా వాస్తవాన్ని కేసు కట్టారు అరెస్ట్ లేదు ఒక అభూత కల్పన ఒకటి క్రియేట్ చేసినారు ఒక ధనుంజయ్ అనే ఒక వేముల వ్యక్తి మీద రాము అండ్ హేమాద్రి తిట్టినట్టు కొట్టినట్టు వాళ్ళతో పాటు ఇంకా యాభై మంది కొట్టినట్టు ఒక కల్పితమైన కథ క్రియేట్ చేసినారు ఆ కథ ఆధారంగా ఎఫ్ఐఆర్ రికార్డ్ చేసినారు ఎఫ్ఐఆర్ రికార్డ్ చేసి ఎస్సీ ఎస్టీ సెక్షన్ యాక్ట్లు పెట్టినారు త్రీ నాట్ సెవెన్ యాక్ట్ పెట్టారు దాదాపు రాము హేమాద్రి కాకుండా మరొక యాభై మంది ఇతరులు అని చెప్పి పెట్టారు నాన్ నాన్అైలబుల్ కేసెస్ ఈ యాభై మంది ఇతరులు అంటే ఏ రకంగా అంటే బస్సు ఉంటే ఖాళీ బస్సు ఉంటే బస్సులో సీటు పైన కుర్చీ వేసు సీటు పైన ఖర్చీఫ్ ఏ రకంగా వేస్తాము ఆ మాదిరి ఈ యాభై మందిని రిజర్వ్ చేసుకున్నారు మన పులివెందుల పోలీసులు ఎవరిని కావాలంటే వాళ్ళను పులివెందుల మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఎవరైతే క్రియాశీలకంగా గ్రామంలో ఉన్నారో వాళ్ళందరినీ ఆ యాభై మంది ఇతరుల కేటగిరీ కింద ఎత్తి రిమాండ్కి పెట్టాలా రిమాండ్కి పెట్టి ఎలక్షనీరింగ్ ఎలక్షనీరింగ్ బలహీనం చేయాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనే ఒక కుటిల పన్నాగం ఇప్పటికే అందులో భాగంగా తొమ్మిది మందిని రిమాండ్కి పెట్టారు ఇంకా విపరీతంగా గాలింపులు చేస్తూ ఉన్నారు మా పార్టీ నాయకుల కోసం కార్యకర్తల కోసం ఒక అక్రమ కేసు కట్టి నాన్ బైలబుల్ సెక్షన్లు పెట్టి ఈ మాదిరి ఇష్టం వచ్చినట్టు అరెస్ట్ చేసి రిమాండ్కి పెడతా ఉన్నారు ఎంత దారుణమైన అన్యాయమైన పోలీసింగ్ పులివెందల్లో ఉందో ఒక్కసారి గమనించమని చెప్పి ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను మా నాయకుల మీద మా కార్యకర్తల మీద దాడి జరిగితే మా కార్యకర్తలు తీవ్రమైన ఆగ్రహానికి గురైతే నేను వాళ్ళందరినీ సముదాయి ఇచ్చి ఒక పీస్ ర్యాలీ చేశాం అది కూడా ఎస్పీ గారికి చెప్పి చేశాం ఎస్పీ గారికి చెప్పి ఇట్లా పీస్ ర్యాలీ చేస్తాం మా కార్యకర్తల పైన జరిగిన దాడికి సంఘీభావంగా ఒక పీస్ ర్యాలీ చేస్తామంటే ఆ చెప్పి చేసినా కూడా నూట యాభై మంది మీద మళ్ళీ కేసులు కట్టినారు ఆ ర్యాలీ చేసినందుకు మా పార్టీ ఎంపీపీ ఒకరు టీడీపీలోకి పోతా ఉంటే ఫోన్ చేసి ఎందుకయ్యా వైఎస్ఆర్సిపి బీఫాంలో గెలిచినావు వైస్ఎంపీగా నీకు పార్టీ గుర్తింపించింది నిన్ను బాగా చూసుకుంది ఎందుకైనా నువ్వు పార్టీ మారుతా ఉన్నావని అడిగితే దానికి మళ్ళా ఒక ఫాల్స్ కేసు కట్టినారు ఇష్టం వచ్చినట్టు కేసులు కట్టడం ఇష్టం వచ్చినట్టు నాన్ వేలబుల్ సెక్షన్లు పెట్టడం పులివెందల మండలంలో ఉన్న యాక్టివ్గా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను అరెస్ట్ చేయడం నిజంగా కుటుంబ ప్రభుత్వానికి తెలుగుదేశం ప్రభుత్వానికి నిజంగా మీ పరిపాలన పైన నమ్మకం ఉంటే మీరు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అమలు చేసినామని మీరు అనుకుంటే మీ పర్ఫార్మెన్స్ పైన మీకు నమ్మకం ఉంటే ఇన్ని అక్రమ కేసులు పెట్టాలనా మా వాళ్ళ మీద ఇన్ని బైండవర్లు చేయాలనా ఇంతగా భారీ కుట్రలు కొన్ని పోలింగ్ బూతులనే మార్చేయాలనా ఇవన్నీ అవసరమా మీరు నిజంగా మీ పర్ఫార్మెన్స్ మీద మీకు నమ్మకం ఉంటే అవి లేవు కాబట్టి మీ పర్ఫార్మెన్స్ మీద మీకు నమ్మకం లేదు కాబట్టి బలహీనంగా ఉన్నారు కాబట్టి మీ బలహీనత నుంచి ఇటువంటి దాడులు వస్తూ ఉన్నాయి మీ బలం నుంచి కాదు ఇవాళ ఈ పోలింగ్ బూతులు షిఫ్టింగ్ అనేది కూడా పోలింగ్ శాతంను డ్రాప్ చేయాలా పోలింగ్ శాతం పడిపోవాలా బూతులను క్యాప్చర్ చేయాలా తమ వశం చేసుకోవాలన్నా ఒక కుట్ర ఒక పన్నాగంతో ఈ పోలింగ్ బూతులను పూర్తిగా అధికార పార్టీ అధికార తెలుగుదేశం పార్టీ ఎన్నికల కమిషన్ పూర్తిగా కొల్యుడై ఈ మాదిరి పోలింగ్ బూతులను పూర్తిగా మార్చడం జరిగింది నిన్నటి తినా మేమందరం నల్గొండవారిపల్లెలో ఎన్నికల ప్రచారానికి వెళ్ళాం నిన్న సాయంత్రం వెళ్ళినప్పుడు ప్రజలందరూ చెప్తా ఉన్నారు ఎంత అన్యాయము మా ఊర్లో పక్కనే పోలింగ్ బూత్ ఉంది ఆరు వందల ముప్పై మంది మేము ఉన్నాం ఇక్కడ నుంచి కానీ ఒక్క ఓటు కూడా మా పోలింగ్ లో మాకు లేదు అందరం నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేసి పక్కనున్న నల్లపరెడ్డి పల్లెకి పోవాల్సిన పరిస్థితి ఎంత అన్యాయము ఈ నాలుగు కిలోమీటర్లు మా అంటే వాళ్ళే చెప్తా ఉన్నారు ప్రజలు ఈ మాదిరి మేము ఆ నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేసి పోయే పరిస్థితి చేస్తే టీడీపీకి సంబంధించిన రౌడీలు చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి వచ్చే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రౌడీలు అడ్డుకొని వాళ్ళని పోలింగ్కు పోకుండా అడ్డుకుంటారు పోలీసులు వాళ్ళకు వత్తాస పలుకుతారు తద్వారా పోలింగ్ శాతం పడిపోయే పడిపోయే ప్రమాదం ఉంది ఆ ఒక్క నల్లగొండవారిపల్లి గ్రామంలో మీరు ఒక్కసారి పాత రికార్డులు చూడండి మొన్నటి ఎన్నికలు చూడండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చూడండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చూడండి నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చే ఆ ఒక్క బూత్లోనే వస్తుంది అటువంటివి ఆరు పోలింగ్ బూత్స్ ఆరు పోలింగ్ బూత్స్ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు షిఫ్ట్ చేసి పారేసినారు పోలింగ్ పోలింగ్ శాతం తగ్గడానికి అంటే ఇన్ని ఇన్ని బైండ్ ఓవర్ కేసులు ఒక పక్క పెడతా ఉన్నారు ఇన్ని నాన్ బైడబుల్ కేసులు ఫాల్స్ కేసులు ఒక పక్క పెడతా ఉన్నారు ఈ మాదిరి హత్యాయత్నాలు చేస్తూ ఉన్నారు ఇవన్నీ చాలా ఉన్నట్టు మళ్ళా పోలింగ్ బూతులు ప్రజలకు ఇంకా సౌలభ్యం పెంచాలే కానీ ఈ మాదిరి ప్రజలకు అసౌకర్యంగా ఎక్కడా చేయకూడదు మరి ఇంత ఘోరంగా ఎన్నికలు కండక్ట్ చేస్తూ ఉన్నారే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల కమిషను కొలియోడయ్యి మరి దీన్ని ఎన్నికలను నిజంగా అంటారా ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ ఏమన్నా మాట్లాడితే మా అభివృద్ధి చేసి ఓటు ఏంటి అంటారు నిజంగా వాళ్ళు ఏం అభివృద్ధి చేసినారంటే అభివృద్ధి చేసినాం చేసినామని చెప్పుకుంటే ఒక వంద సార్లు చెప్పుకుంటే ప్రజలు ఏమైనా నమ్ముతారని ఏమైనా అపోహలో ఉన్నారేమో ప్రజలకు పులివెందల ప్రజలకు మరీ ముఖ్యంగా స్పెసిఫిక్గా బాగా తెలుసు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు అప్పుడు ఎప్పుడూ ఇక్కడ అభివృద్ధి చేయలేదన్న విషయం తెలుసు ఈ ప్రాంతం బాగుందంటే ఈ ప్రాంతం అన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చెంద చెందిందంటే ఆనాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో అభివృద్ధి చెందింది ఆ తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ ప్రాంతం అభివృద్ధి చెందింది ఎక్కడో శ్రీశైలం ఎక్కడో కృష్ణా నీళ్ళు ఆ నీటిని ఈ ప్రాంతానికి సిబిఆర్ కానీ పైడిపాలెం కానీ తీసుకొచ్చింది ఎవరు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు సిబిఆర్కి పైడిపాలెంకు నీళ్లు తెస్తే జగన్మోహన్ రెడ్డి గారు జీకేఎల్ఐకి అదేవిధంగా సిబిఆర్ పైడిపాలెం పరిధిలో ఉన్న పీబీసీ విధంగా సిబిఆర్ పరిధిలో ఉన్న లింగాల బ్రాంచ్ కెనాలకు మొత్తం అన్ని చోట్ల ఎత్తిపోతల పథకాలు పెట్టి ప్రతి గ్రామానికి ఆ వచ్చిన కృష్ణానీటిని అందించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేశారు ఈ మాదిరి వాళ్ళిద్దరి హామంలోనే ఈ ప్రాంతం సాగునీటి రంగంలో అభివృద్ధి చెందింది అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అరటి రైతుల కోసం ఇంటగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కాంప్లెక్స్ కట్టించాడు ఇప్పటి వరకు దాన్ని అంటే దాన్ని ప్రారంభించారు కూడా ఇప్పటి వరకు దాన్ని వినియోగంలోకి తీసుకోవడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది మెడికల్ కాలేజీకి వచ్చిన సీట్ల వెనక్కి పంపించింది ఈ ప్రభుత్వం ఏమనంటే మళ్ళీ మేము అభివృద్ధి చేసినామంటారు ఏం అభివృద్ధి ఈ ప్రాంతానికి తెలుగుదేశం పార్టీ వలన ఏం లాభం జరిగింది అంటే ఒక్క లాభం జరగల బాగా ఉన్న పల్లెలను ప్రశాంతంగా పచ్చగా ఉన్న పల్లెల్లో ఇవాళ రక్తపాతం సృష్టిస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా గమనించండి వీరి పనులు వీరి వేషాలు గమనించమని చెప్పి పులివెందల మండల ప్రజలను మనవి చేసుకుంటా ఉన్నాం నిజంగా నిజంగా పొరపాటునో గ్రహపాటునో వాళ్ళను బలపరిస్తే పులివెందల దౌర్జన్యాలకు నిలయమైపోతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం ఈ ప్రాంతము ఎన్నో సంవత్సరాలుగా అత్యంత ప్రశాంతంగా అభివృద్ధి పర పదంలో ముందుకెళ్తా ఉంది ఇటువంటి ప్రాంతాన్ని వ్యవసాయం బాగుంది ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అరటి పెద్ద ఎత్తున చీనీ సాగుంది నీళ్లు బాగున్నాయి కోనసీమను తల్పించే విధంగా వ్యవసాయం పులిందులో ఉంది మరి ఇటువంటి ప్రాంతాన్ని పూర్తిగా సర్వనాశనం చేసే విధంగా మరి తెలుగుదేశం పార్టీ ఏ రకంగా గడిచిన రోజులుగా దౌర్జన్యాలు చేస్తూ ఉందో మనం గమనిస్తూ ఉన్నాం వారికి మనం మద్దతు ఇస్తే ఈ దౌర్జన్యాలు ఇంకా కొనసాగుతాయి అంటే వారి స్టైల్ ఆఫ్ ఆపరేషనే అది నాలుగు బ్యాచ్లు పెట్టుకున్నారు ఆ నాలుగు బ్యాచ్లు పూర్తిగా వాళ్ళ వెహికల్స్ నిండా రాడ్లు పెట్టుకొని రాళ్ళు పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు కేవలం రేపు పోలింగ్ ఎల్లుండి పోలింగ్ను పూర్తిగా డిస్టర్బ్ చేయాలా డిస్టర్బ్ చేసి ప్రశాంతంగా పోలింగ్ జరగకూడదు ప్రశాంతంగా ఫ్రీ అండ్ ఫెయిర్గా పోలింగ్ జరిగితే వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంటో వాళ్ళకి తెలుసు అలా జరగకూడదని చెప్పి ఇష్టం వచ్చినట్టు కానీ పోలీసులు దీన్ని అవుట్ గా ఫెసిలిటేట్ చేస్తూ ఉన్నారు అంటే పూర్తిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు పోలీసులు వాళ్ళను ఒక పక్కేమో మా కార్యకర్తలను నాయకులను కనిపిస్తే అరెస్టులు చేస్తూ ఉన్నారు మరో పక్కేమో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బయట నియోజకవర్గాల నుంచి వచ్చిన వాళ్ళ వెహికల్స్లో రాడ్లు రాళ్లతో వచ్చిన పెట్రోల్ క్యాన్లతో వచ్చినా వాళ్ళని ఏమాత్రం పట్టించుకోవడం లేదు ఉదాసీనంగా వ్యవహరిస్తా ఉన్నారు వాళ్ళని పర్మిట్ చేస్తూ ఉన్నారు గ్రామాల్లోకి వెళ్ళి అలచడి సృష్టించడానికి అల్లర్లు సృష్టించడానికి మరి ఇంత ఘోరమైన పోలీసింగ్ మనం చూస్తూ ఉన్నాం మరి ఇటువంటి పరిస్థితుల్లో జరుగుతాయన్న ఉన్న ఎన్నికల్లో మరొకసారి ప్రజలను పులివెందుల ప్రజలను మనవి చేస్తూ ఉన్నాం మా కార్యకర్తలకు నిజంగా నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నాం ఎంత హరాస్మెంట్ అంటే భరించలేని హరాస్మెంట్ ఒక్కొక్కరి పరిస్థితి ఏంటంటే నిజంగా మా కార్యకర్తలు పోలీసుల పోలీసులు ఇష్టం వచ్చినట్టు రిమాండ్కి ఒకవైపు పెడతా ఉన్న అరెస్ట్ చేసి మా కార్యకర్తలు ఏ మాత్రం బెదరకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తూ ఉన్నారు నిజంగా మనస్ఫూర్తిగా హ్యాట్ సాఫ్ట్ వైసీపీ కార్యకర్తలు ఇటువంటి కార్యకర్తలు దొరకడం మా అదృష్టం మా పార్టీ అదృష్టం మా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం ఖచ్చితంగా మన కార్యకర్తలందరం మన నాయకులందరం ఐక్య ఐ మన ఐక్యతతో మన సంఘటితంగా ఉండి ఈ ఎన్నికలను తెలుగుదేశం పార్టీ అరాచకాలను మనం ఎదుర్కొని ఫ్రీ అండ్ ఫేర్ పోలింగ్ జరిపించి ఖచ్చితంగా పులివెందుల మండలాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్న దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిందిగా మనవి చేస్తూ మరో ముఖ్యంగా మరోసారి ముఖ్యంగా